Hi guys, welcome back to Anu's Info Telugu channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం. ఈరోజు మా పాపకి vaccination tenth month వచ్చిందనమాట. సో నైన్త్ మంత్ అయిపోయాక టెన్త్ మంత్ వచ్చాక vaccination అయితే ఉంది. సో ఆ vaccination కోసమనే వెళ్తున్నాము. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అయిపోద్ది. ముందుగా మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. హషమా అలా మార్చి vaccination వేయించుకో. చలో హాస్పిటల్. ఎంత హ్యాపీయో బయటికి తీసుకొస్తే గుండు బస్కి. ఎండ చూడు ఎలా ఉందో, సమ్మర్ రాకముందే.
గుండె మీద ఎంటుకలు మెరిసిపోతున్నాయి దీనికి.
హాస్పిటల్కి అయితే వచ్చేసాం. ఖుషి, నీకు ఇప్పుడు మ్యూజిక్ స్టార్ట్. ఇప్పుడే పడుకొని లేచింది పాప.
అరే మిగిలిన హాఫ్ డే ఏదో ప్లాన్.
అన్నీ అక్క ఆడుతున్నారా?
హలో.
వెయిట్ వెయిట్ వెయిట్, స్లోగా, చెల్లి భయపడుతుంది కదా. ఎవరు దాన్ని పట్టుకో, ఎండు పట్టుకుంది పట్టుకుంది. యషిమా యషి, ఈసారి కూడా vaccination తప్పించుకున్నావా? యాక్చువల్గా లాస్ట్ వీక్ వెళ్ళాము vaccination కోసమని, బట్ అప్పుడు చిన్న చిన్న ర్యాషెస్ ఉన్నాయన్నమాట. సో ర్యాషెస్ ఉన్నాయి కదా ఇప్పుడు వద్దు అని చెప్పారు. నెక్స్ట్ వీక్ రండి అంటే ఈ వీక్ వెళ్తే ఈ వీక్ ఇంకా తగ్గి వన్ వీకే కదా అయింది. సో మళ్ళీ నెక్స్ట్ వీక్ రండి అని చెప్పి అన్నారు. వేసేయమంటే వేసేస్తాను, బట్ నెక్స్ట్ వీక్ వేస్తే బాగుంటుందని చెప్తే సరే పాప కోసమే కదా చెప్పారని చెప్పి ఇంకా వచ్చేసాము. డీమార్ట్కి అయితే వచ్చాము కొంచెం షాపింగ్ చేయాలని చెప్పి.
హషి, హషి అమ్మ ఇటు. హలో హషి, నోట్లో పెట్టుకుంటున్నాను. ఏయ్ అన్నీ కావాలా? హషి నచ్చిందా? ఆ చిన్న స్కూటీ అండ్ ఇదొకటి తీసుకున్నాము. బాగా ఆడుతుంది రెండిటితో.
ఆగు మరి.
క్యూట్ ఉంది స్కూటీ అయితే, చాలా చాలా నచ్చింది నాకు. ఏయ్ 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 చాలు చాలు చాలు, దా వెళ్దాం దా. దా చల్దాం. హషి అబ్బా అబ్బా,
Hello dear customers. Yummy Softy is available near our store exit. Rupees fifteen for vanilla, chocolate and vanilla and chocolate mix softy.
ice cream కావాలా?
Thank you and enjoy your shopping with Dmart. प्रिय ग्राहक, एग्जिट के पास यमी मात्र पंद्रह रुपए में उपलब्ध है। Dmart में शॉपिंग का आनंद लीजिए। धन्यवाद।
హెషి హెషి. ఇంకా డిమార్ట్లో షాపింగ్ కంప్లీట్ చేసుకునేసరికి కొంచెం చీకటి పడుతుందన్నమాట. ఇంకా డిన్నర్ కూడా బయట తీసేసుకుందామని చెప్పి పాప కూడా పడుకుంది. సో దోశ తిందామని చెప్పి వచ్చాము, పడుకుందని చెప్పి ఇంకా పార్సల్ అయితే కట్టించేసాము. పిజ్జా దోశ చాలా చాలా బాగుంటుంది ఇక్కడ. అండ్ ఆ పక్కనే మంచూరియా ఉంటుంది, అది కూడా టేస్ట్ బాగుంటుంది అనమాట. సో మంచూరియా ఒక బౌల్ తీసుకొచ్చారు, ఇద్దరం షేర్ చేసుకొని తినేసి ఇంక ఇంటికి అయితే వచ్చేసామన్నమాట. ఇంటికి రాగానే ఇంకా దోశ తిందామని అనుకున్నాము, అప్పటికే చల్లారిపోయింది. బట్ ఓకే, పిజ్జా దోశ కనుక చీజ్ అది ఉంటుంది కదా, కొంచెం టేస్ట్ బాగానే ఉంది. నార్మల్గా చల్లారిపోతే అంత బాగోదు, వేడివేడిగా తింటేనే ఇది బాగుంటుంది. ఇంకా తప్పదు కదా, అడ్జస్ట్ అయిపోవాలి.
అమ్మ దొరికిసారా దానికి.
అమ్మ సాధించింది. పోతుంది హెషి,
ఏయ్, విరిగిపోద్దావే.
పెట్టేసమ్మా, అక్కడ పెట్టేసా. తీసేసుకున్నారా డాడీ?
అయ్యో
డాడీ తీసేసుకున్నారా? లాగే లాగే తీసేసుకో డాడీ దగ్గర నుండి, నువ్వు పెట్టుకో.
అమ్మా,
పడిపోయింది హర్ష.
పెట్టుకుంటావా?
వావ్ సూపర్ హర్షమ్మా, సూపర్. పెట్టుకున్నానా?
ఈ నైన్త్ మంత్ vaccination అనుకున్నప్పటి నుంచి ఇంకా అవడం లేదనమాట. ఎప్పుడు అవుద్దో చూడాలి. అండ్ ఈ వీడియో ఎక్కడితో అయితే ఎండ్ చేస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ నా ఛానల్ని మీరు ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please do subscribe to my channel and thank you for watching.